హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది మార్నింగ్ అండి, 7 అట్లా అవుతుంది. నేనైతే ఇక్కడ బీరకాయ పచ్చడి చేస్తున్నాను. అండ్ కొబ్బరి ముక్కలు కూడా ఉన్నాయండి 2. సో దాంతో బీరకాయ పచ్చడి అయితే చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ ఒక కొబ్బరి అయితే తీసి ఈ పిక్కలైతే చిప్పలైతే నేనైతే దాచి పెడుతున్నాను. వాటితో కూడా నాకైతే యూజ్ ఉంటుందండి, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చెప్తాను. అండ్ ఇక్కడ బీరకాయలు కూడా కట్ చేసుకొని ఫ్రై చేస్తున్నానండి. పచ్చిమిర్చి అండ్ అలాగే ఎక్కువ వేయట్లేదు పచ్చిమిర్చి, ఒక 2 పచ్చిమిర్చి వేసాను. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి అయితే ఫ్రై చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే కొబ్బరి కట్ చేస్తున్నానండి ముక్కల కింద. బీరకాయలు తీసుకొచ్చి 3 డేస్ అవుతుందండి. కేజీ దాకా తీసుకొచ్చారు మా హస్బెండ్. దాంట్లో ఒక హాఫ్ కేజీ దాకా అన్నీ పాడైపోయినాయి. ఇంకా బయట పడేయడం ఎందుకులే అని చెప్పేసి కర్రీ వండితేనైతే అస్సలు బాగుండదు, అందుకోసమని పచ్చడి చేస్తున్నాను. ఇంకా ముక్కల కింద అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకొని బీరకాయ కూడా ఫ్రై అయిపోయిందండి, కలుపుతున్నాను. కొబ్బరి ముక్కలు కూడా మిక్సీ జార్లో వేసి అయితే ఇక్కడ రెడీగా ఉంచుకున్నానండి. అది ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందామని చెప్పి. అండ్ రైస్ కూడా కడిగి పెట్టి ఉంచిన మార్నింగే, ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఈరోజు టిఫిన్ అయితే ఏం వేయట్లేదండి, డైరెక్ట్ వంటే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కిచెన్లో పని ఇంకేం లేదు. మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చేసి నేనైతే అంతా సర్దుతున్నాను. మా చిన్న బాబు అయితే ఇంకా లేవలేదండి, పడుకొనే ఉన్నాడు. నాకైతే బెడ్రూమ్లో ఈ తీగ ఉండడం అస్సలు నచ్చట్లేదు. కానీ చిన్నబాబు బట్టలు అయితే నైటు ఎక్కువగా ఆరకపోతే నైట్ ఇంట్లో వేస్తున్నాను అన్నట్టు, బయట అట్లనే ఉంచొద్దు కదా చిన్నపిల్లలవి, ఇంకా అందుకోసమని అట్లనే ఉంచుతున్నాను తీగ. నైట్ ఆరని బట్టలు ఉంటే అట్లా దండం మీద వేస్తే, తీగ మీద వేస్తే ఏంటంటే కొంచెం ఆరిపోతాయి ఫ్యాన్ గాలికి, అందుకోసమని అలానే ఉంచిన. ఇంకా బెడ్రూమ్ అంతా కూడా నీట్గా సర్దేసి ఊడ్చేసి ఆ హాల్లో కూడా వచ్చేసానండి ఊడవడానికి. ఇంకా ఊడ్చేటప్పుడే సెల్ఫ్లలో ఉన్న డస్ట్, చెత్త చెదారం అంతా కూడా పడేస్తూ నేనైతే ఊడుస్తూ వస్తానండి. వీడియో అయితే కంటిన్యూషన్ అవుతుందండి. నేనైతే మీతో ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఆఫ్టర్ C-సెక్షన్ డెలివరీ తర్వాత నేనైతే ఒక 10 డేస్ 9 డేస్కి అయితే ఇంటికి వచ్చాను కదండి. సో ఇంటికి వచ్చిన తర్వాత అంతా బాగుంది, అమ్మ కూడా నాతోటే ఉంది. 21st అయిపోయిన తర్వాత నన్నైతే నిద్రకు తీసుకెళ్ళి అక్కడ ఒక 4-5 డేస్ ఉంచుకొని మళ్ళీ ఇంటి దగ్గర అయితే దింపేసిందండి. కంప్లీట్గా ఇంకా నాకు 1 మంత్ కూడా కంప్లీట్ అవ్వకముందే అమ్మ అయితే ఇంట్లో దింపేసి అయితే తనైతే వెళ్ళిపోయింది. సో 1 మంత్ నుండి ఇంకా నేనైతే వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసేసానండి కంప్లీట్గా. అసలు 3 months are 4-5 months దాకా కూడా రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి అయితే అంటారు. హెవీ హెవీ వర్క్స్ అయితే ఏమీ చేయొద్దు అని చెప్పేసి అయితే అంటారు. 4 మంత్స్ 5 మంత్స్ అని కాకుండా కూడా ఒక 3 మంత్స్ అయితే కంపల్సరీగా రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి అయితే అంటారు. కానీ నేనైతే ఇంకా ఆఫ్టర్ 1 మంత్, 1 మంత్ కూడా ఇంకా కాలేదండి, ఇంకా 2 డేస్ అట్లా టైం ఉండే 1 మంత్కి. అప్పటి నుండి కూడా నేనైతే వర్క్స్ అనేవి చేస్తున్నాను, ఇద్దరి పిల్లల్ని చూసుకుంటూ ఎవ్వరి సపోర్ట్ లేకుండా. ఇంకా నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది అయితే మీతో షేర్ చేస్తానండి. సో అమ్మ ఉన్నప్పుడు ఎలా ఉండేదంటే నిజంగా చెప్తున్నానండి, బెడ్ పైనే ఉండేదాన్ని. ఓన్లీ చిన్న బాబుని చూసుకుంటూ, బాబుకి ఫీడింగ్ చేస్తూ, నేను భోజనం చేస్తూ రెస్ట్ తీసుకునేదాన్ని. ఒక వాష్రూమ్ వచ్చినప్పుడు వెళ్ళడం తప్పించి నేనైతే అసలు కాలు కింద పెట్టలేదు. బాగుండేది. పెద్దబాబుని మొత్తం అమ్మ చూసుకునేది అండ్ ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా అమ్మే చేసేది. అసలు నేను బెడ్రూమ్ నుంచి దాటి బయటికి కూడా వెళ్ళేదాన్ని కాదండి. తర్వాత 1 మంత్ తర్వాత ఏమైందంటే ఇంకా ప్రతి ఒక్క వర్క్ నేను చేసుకోవడం అయితే అయిందండి. అమ్మ వెళ్ళేటప్పుడు అయితే నిజంగా అండి నేను ఎప్పుడు కూడా అంత బాధపడలేదు. అంటే నాలో నేనే అసలు ఎట్లా, నేను ఎట్లా చేస్తా, నేను ఇద్దరు పిల్లల్ని ఎట్లా చూసుకుంటా, ఇంట్లో పనులు ఎట్లా చేస్తా అని అయితే చాలా బాధపడ్డా. ఎందుకంటే అప్పటికి ఇంకా నా హెల్త్ అనేది సెట్ అవ్వలేదండి. బాడీ అయితే కొంచెం మామూలుగా వంగడం లేవడం చేసినా కూడా చేతులు నొప్పి పెట్టడం, కాళ్ళు నొప్పి పెట్టడం ఇలా జరిగేది. అంటే మామూలుగా నడిచినా కూడా అట్లా అయ్యేది. నేను అసలు అప్పటికి ఇంకా రికవర్ అవ్వలేదు. సో ఇంకా బాబుని ఎక్కువసేపు ఎత్తుకున్నా కూడా నాకు షోల్డర్స్ అనేవి పెయిన్ వచ్చేవన్నమాట. అందుకోసమని నేను ఎట్లా చేస్తా అనేసి అయితే చాలా టెన్షన్ పడ్డా, భయపడ్డా, బాధపడ్డా. కానీ ఇంకా అసలు నిజంగా అట్లా బాధపడ్డట్లే రియల్గా కూడా జరిగిందనమాట. ఏంటంటే ఇంకా బాబు నైట్ సరిగా నిద్ర పోకపోవడం, అప్పుడు అమ్మ ఉన్నప్పుడు కూడా నిద్ర పోకపోయేది. కానీ ఇంకా అమ్మ ఇంట్లో వర్క్స్ అన్నీ చేస్తుంది, పెద్ద బాబుని చూసుకుంటుంది కదా అని చెప్పేసి ఇంకా నైట్ కూడా నేనే ఎక్కువ పడుకోకపోయేదాన్ని. బాబు కూడా అంతే, డే 1 నుండి కూడా అసలు నిద్ర పోకపోయేది సరిగా నైట్. ఇంకా నేనే చూసుకునేది అన్నట్టు, ఎక్కువ ఇబ్బంది పెట్టకపోయేదాన్ని. ఇంకా నైట్ టైంలో బాబుని చూసుకోవడము, బాబు ఎప్పుడు పడుకునేదంటే అరౌండ్ 1, 1:30, 2 అట్లా ఆ టైంకి పడుకునేటోడు. ఆ టైంకి పడుకొని మళ్ళీ 4కి అట్లా లేసేటోడు. 4కి లేసి మళ్ళీ కొన్ని పాలు తాగి, వాడికి పాలు సరిపోకపోయేవండి. ఇప్పటికీ కూడా అంతే.
చాలా కష్టమవుతుంది పాపం. వాడైతే ఎక్కువసేపు పడుకోడు పాలు సరిగా లేక. కానీ అమ్మ ఉన్నప్పుడు ఏంటంటే ఒక చిన్న బాబుని చూసుకోవడమే అయ్యేది, అదే కొంచెం ఎక్కువ బర్డెన్ పడేది. కానీ అమ్మ వెళ్ళిపోయిన తర్వాత నాకైతే నిజంగా అండి ఇంకా చుక్కలు కనిపించినాయి అన్నట్టు ఏడ్చుకుంటూ ఏడవని రోజు అయితే లేదండి నిజంగా. మొన్న 2 మంత్స్ కంప్లీట్ అయ్యేదాకా కూడా ప్రతిరోజు బాధపడేదాన్ని, ఏడ్చేదాన్ని. ఎంత అంటే అది నాకే తెలుసు, ఒక న్యూ మామ్స్కి మాత్రమే తెలుసు, ఎవరి సపోర్ట్ లేకుండా పిల్లల్ని చూసుకునే ఒక తల్లికే తెలుస్తుందండి. ఇంకా ఎట్లా అంటే మార్నింగ్ లేచి ఫస్ట్ చిన్న బాబుని చూసుకొని వాడికి అన్నీ చేసి, మళ్ళీ ఇంట్లో పనులు చేసి పెద్ద బాబుని చూసుకొని వాడికి కోసం టిఫిన్స్ ప్రిపేర్ చేయడం, లేదంటే ఇంట్లో తినడానికి వంట ప్రిపేర్ చేయడం, మళ్ళీ అందులో ఈ బాబు ఏడవడం, వీడికి పాలు తాగించడం, ఇంట్లో పనులన్నీ చేయడం, ఇంకా స్నానం చేయించడం చిన్న బాబుకి, పెద్ద బాబుకి. పెద్ద బాబుకి అయితే నిజంగా అండి ఒక్కొక్క రోజు అయితే టైంకు తినిపించిన రోజు కూడా లేదు. చాలా సిక్ అయిపోయిండు వాడైతే. నిజంగా వాడిని ఎక్కువ పట్టించుకోవడం కూడా అవ్వట్లేదు పాపం. చాలా అంటే చాలా ఫీల్ అయిపోతున్నాడు పెద్ద బాబు అయితే, మమ్మీ నన్ను ఎక్కువ చూసుకోవట్లేదు అని చెప్పి. నాకు వాడు అట్లా అన్నా కొద్ది ఇంకా కళ్ళలో నీళ్ళు అయితే తిరుగుతున్నాయండి. ఎందుకంటే ఫస్ట్ కిడ్నీ అయితే చాలా ఎక్కువగా అపురూపంగా చూసుకుంటాం కదా, అట్లా అనేసరికి ఇంకా బాధ అనిపిస్తుంది. ఇంకొకరు వచ్చేసరికి వాళ్ళని కొంచెం నెగ్లెక్ట్ చేసేసరికి వాళ్ళు ఇంకా ఆ నెగ్లిజెన్స్ని వేలెత్తి చూపుతూ ఉంటారు, మమ్మీ నన్ను ఎక్కువ చూసుకుంటలేవు అని చెప్పి అనేసరికి ఇంకా బాధ అనిపిస్తుంది. సో నాకే అంత బాధ అనిపిస్తే పాపం వాడికి కూడా ఎంత అనిపిస్తే అట్లా అంటాడో అని ఇంకా బాధపడుతూనే ఉంటాను నేను. ఇంకా తినిపించేటప్పుడైతే ప్రతిరోజు చిన్న బాబుని ఎత్తుకొని పెద్ద బాబుకి అయితే తినిపిస్తున్నానండి.
ఇంకా అన్ని పనులు చేసి నేను తినే టైం అయితే నాకు 12, 12:30 అట్లా అవుతుందండి. టిఫిన్ అయిన రోజు అయితే 10 వరకే తింటాను.
బాబు అయితే ఇంకా నైట్ అసలు నిద్రే పోడు. నైట్ 1, 2 అట్లా అవుతూ ఉంటుంది. లేదంటే ఒక 11, 12కి అట్లా పడుకున్నా కూడా మళ్ళీ 2, 2:30, 3కి అట్లా లేస్తాడు. వన్ అవర్కి ఒకసారి లేస్తూ ఉంటాడు. నిద్ర అస్సలే ఉండదు. ఇంకా మళ్ళీ మార్నింగే వంట చేసి పెట్టాలి, పెద్ద బాబు తింటలేడు సరిగా అని చెప్పేసి ఇంకా టిఫిన్ అని వంట అని అన్నింటి కోసం మళ్ళీ నేను 6కే అట్లా లేస్తున్నాను. ఇంతకుముందు ఒక 15 డేస్ నాకు అసలు ఓపిక అనేది లేకపోయి నేనైతే 8, 8:30 అట్లా ఆ టైంకి లేసేదాన్ని. కానీ నేను వంట చేయడం, ఇంట్లో పనులు చేయడం బాగా లేట్ అవుతుంది. అందుకోసమని ఇంకా నేనైతే సరే 6ంటికే లేద్దామని చెప్పేసి ఎంత ఓపిక ఉన్నా లేకున్నా కూడా మార్నింగే లేస్తున్నానండి. ఇంకా బాబు అయితే పాపం వాడికి ఇంకేం తింటలేడు. మమ్మీ నాకు ఈ టిఫిన్ కావాలా, ఆ టిఫిన్ కావాలని అడుగుతున్నాడు. ఇంకా వాని కోసం టిఫిన్స్ అవి కూడా ప్రిపేర్ చేసి మళ్ళీ వంట ప్రిపేర్ చేసి తినే టైంకి తినిపించి నేనైతే చేస్తున్నానండి. అండ్ ఇంకా బాబుకి అయితే ఏదైనా తినాలనిపించినా కూడా మమ్మీ నాకు ఇది చేసి పెట్టవా అని అడిగితే నాకు అస్సలు ప్రాణం ఆగదండి. అయ్యో పాపం అనిపించి నేనైతే చేసి పెడుతూ ఉంటా. బాబు అయితే ఈరోజు సేమియా అడిగిండండి. మధ్యాహ్నం నేను స్నానం అది చేసిన తర్వాత తిన్న తర్వాత వాడికైతే సేమియా చేసి ఇచ్చాను. అండ్ డెలివరీ తర్వాత నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి సేమియా తినడం.
హలో అండి, ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. సో ఈవినింగ్ పెద్దోడికి చిన్నోడికి ఇద్దరికి స్నానం చేయించి పెద్దోడికి అన్నం తినిపించి పడుకోబెట్టేసిన. ఇప్పుడే చిన్నోడు కూడా పడుకున్నాడు. సో టైం చూసుకునేసరికి 9:30 అట్లా అవుతుంది. సో ఈ రోజు అయితే నాకు ఇలా గడిచిందండి. ఇద్దరు పిల్లలతో అయితే చాలా కష్టంగా ఉంటుంది, ఎవరి సపోర్ట్ లేకుండా ఉండడం. ఇంకా చూడండి ఇద్దరు పిల్లలైతే పడుకున్నారు. సో ఇప్పుడు నేను కొంచెం తినేసి నేను కూడా పడుకుంటాను. ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదు, తను వచ్చేసరికి 10:30 అట్లా అవుతుంది. సో నేను కూడా తినేసి అయితే పడుకుంటాను. ఎందుకంటే మళ్ళీ మధ్య మధ్యలో నైట్ 2 అవర్స్కి ఒకసారి అయితే బాబు లేస్తూ ఉంటాడు, వాడికి ఫీడింగ్ చేయాల్సి ఉంటుంది. సో నేనైతే ఇంకా చూడకుండా అయితే తినేసి పడుకుంటాను. సో పిల్ల తల్లులకి ఇంట్లో పనులు చేయడం కంటే కూడా పుట్టిన బేబీని ఎత్తుకోవడమే ఒక ఏమంటారు అలసట అయిపోతుందండి. ఇంట్లో పనులు చేసి అలసిపోరు, పిల్లల్ని ఎత్తుకోవడానికే అలసిపోతారు అన్నట్టు. సో నా సిచ్యువేషన్ కూడా అదే. మా బాబు మార్నింగ్ స్నానం చేసిన తర్వాతనే ఒక 2-3 గంటలు అట్లా పడుకుంటాడు. మధ్యాహ్నం లేచినప్పటి నుండి ఇప్పటిదాకా కూడా వాడిని ఎత్తుకొనే పనులన్నీ కూడా చేసుకున్నాను. స్నానం చేయిస్తే ఏమో పడుకుంటాడేమో అని చెప్పేసి అనుకుంటే వాడు స్నానం చేయించినా కూడా అస్సలు పడుకోడు. పడుకున్నా కూడా 10 నిమిషాల కంటే ఎక్కువ కూడా పడుకోడండి. సో ఇంకా వాడిని ఎత్తుకొని పెద్దోడికి తినిపించేసి, పాపం వాడైతే ఈరోజు తొందరనే పడుకున్నాడు. మధ్యాహ్నం పడుకోలేదైతే ఇంకా అందుకోసమని స్నానం చేయించినాక తినిపించిన వెంటనే పడుకున్నాడు. ఇప్పటిదాకా చిన్నోడితో అయితే ఇంతసేపు టైం అయితే స్పెండ్ చేశాను. ఇప్పుడే పడుకున్నాడు వాడైతే. సో ఇదండి ఈరోజు Vlog. Vlog ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. వీడియోని అయితే సపోర్ట్ చేయండి. మళ్ళీ మున్పట్లాగా అయితే వ్యూస్ రావాలి అని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. కొంచెం వ్యూస్ అయితే తగ్గుతున్నాయి. సో సజెస్టింగ్ అంటే వీడియో రికమెండేషన్ అయితే తగ్గిపోయిందండి, సజెస్ట్ అవ్వట్లేదు సరిగా. ఏం ప్రాబ్లం వచ్చిందో ఏమో తెలియదు నాకైతే. అండ్ దాని గురించి తెలుసుకునే టైం కూడా నాకైతే ఉండట్లేదండి. సో ఇది ఈరోజు వీడియో.
సో నేనైతే 9:30కి తినేసి ఆ ఉన్న సామాన్లన్నీ కూడా క్లీన్ చేసి కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసి నీట్గా అన్నీ సర్దుకొని ఇంకా మార్నింగ్కి అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇదైతే ఈరోజు video. Thank you for watching.